To John Sir Kakinada YouTube channel. Annavaram Satyavatidevi మహిళా డిగ్రీ కళాశాల జగన్నాథపురం అద్భుత కార్యక్రమానికి వేదికగా మారింది. ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకుని సెకండ్ ఇయర్ అలాగే ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు లెక్చరర్స్ని సత్కరించి వారి యొక్క గౌరవాన్ని తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం.
రాధాకృష్ణన్ గారు సమాజానికి ఇచ్చిన సందేశాన్ని అందరికీ తెలియజేయడానికి చేసేటువంటి గురు పూజోత్సవం. అందుకనే ఆయన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి పెద్దలందరూ ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళితే ఆయన ఒక మాట చెప్పారు, నన్ను కాదు ఈ సమాజాన్ని నడిపించేది గురువులు, అంచేత నా జన్మదినాన్ని గురువులను గౌరవించండి, అప్పుడు నన్ను గౌరవించినట్టు అవుతుందని చెప్పి ఆయన తన పుట్టినరోజును గురువులకు అంకితం చేశారు. అందుకే మనము గురు పూజోత్సవంగా జరుపుకుంటాం. పౌర్ణమి నాడు గురు పూజోత్సవం చేస్తాం. అది మన ఆధ్యాత్మిక గురువులకు చేసేటువంటి.
మొత్తం స్టూడెంట్స్ ఆర్గనైజేషన్. ఈరోజు స్పెషల్ ఏంటంటే ప్రతిరోజు జరిగే ప్రోగ్రామ్కి ఈరోజు జరిగే ప్రోగ్రామ్కి డిఫరెన్స్ ఏంటంటే ఈరోజు మొత్తం స్టూడెంట్స్ ఆర్గనైజేషన్. స్టూడెంట్స్ అందరినీ మోటివేట్ చేసి ఇలా చేసినందుకు మన ఫిజికల్ డైరెక్టర్ ప్రమీల రాణి మేడం గారికి thanks చెప్తున్నాను. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ ఎవరినైనా తయారు చేసేది టీచింగ్ ప్రొఫెషనే. సో ఈ సందర్భంగా టీచర్స్కి నేను చెప్పాలంటే మనకు కావాల్సింది ఏంటంటే పంక్చువాలిటీ. ఒక టీచర్ సక్సెస్ అవ్వాలి అంటే మనం మా పంక్చువాలిటీ ఇంపార్టెంట్. అలాగే ఎథిక్స్ అని పెట్టుకోవాల్సింది అంటే మన వెనకాల వేల మంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళందరికీ మనమే రోల్ మోడల్స్. ఏదో ఒక విధంగా స్టూడెంట్స్ అందరూ కూడా మనం చూసి ఇన్స్పైర్ అవుతారు. ఏదో ఒక స్టాండ్లో ఒక మనం ఒక ఒక పాఠం చెప్పేటప్పుడు కానీ, మనం టైం క్లాస్కి వెళ్ళేప్పుడు కానీ, లేకపోతే మనం ఒక పేపర్ వాల్యూ చేసి ఇచ్చినప్పుడు కానీ, ఏదో ఒక సిచ్యువేషన్లో ప్రతి స్టూడెంట్ కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వేల మంది స్టూడెంట్స్కి మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఆ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. పెట్టుకుని అట్ the same time మన స్కిల్స్ డెవలప్ చేసుకుంటూనే స్టూడెంట్ స్కిల్స్ డెవలప్ చేయడానికి కూడా మనం ట్రై చేయాలి. Okay, thank you once again. Thank you very much to all the students for arranging this program. Thank you.
Happy Teachers Day to all the wonderful teachers who are being honored today on the dais of A S D Government Degree College for Women, Kakinada. Happy Teachers Day. Teachers Day is a day when we once again dedicate ourselves to our profession. ఇందాక ఒక అమ్మాయి మాట్లాడేటప్పుడు చెప్పింది, అన్ని ప్రొఫెషన్స్లోకి ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా మంచి వృత్తి. ఎందుకంటే చాలామంది విద్యార్థులను సమాజానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత ఒక టీచర్ మీద ఉంటుంది. టీచర్స్ అందరూ కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన ప్రతి విద్యార్థి విద్యార్థినులను చాలా చక్కదిద్దాలని ప్రయత్నం చేస్తారు. అయితే కాలక్రమేణా చాలా మార్పులు వస్తున్నాయి విద్యా వ్యవస్థలో, విద్యార్థినులలో, విద్యార్థినుల యొక్క యాటిట్యూడ్స్లో అన్నిటిలో మార్పులు వస్తున్నాయి. అందువల్ల ఈ ప్రజెంట్ సమాజంలో టీచర్ జాబ్ అనేది చాలా ఛాలెంజింగ్గా అయిపోయిందని నేను అనుకుంటున్నాను. ఒకప్పుడు పిల్లలకి ఇన్ని డిస్ట్రాక్షన్స్ ఉండేవి కాదు, సెల్ ఫోన్ లేదు. ఓకే, ఎప్పుడైతే సెల్ ఫోన్ మీ చేతిలోకి వచ్చిందో ఒక ప్రపంచం మీ చేతిలోకి వచ్చేసింది. మీకు గోల్ ఉన్నా మీరు దాన్ని అచీవ్ చెయ్యాలి అని అనుకున్నా అది మిమ్మల్ని డిస్ట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి మా అందరి యొక్క సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇప్పుడు నేర్చుకునే స్థితిలో ఉన్నారు, మీరు నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. మీ సమయాన్ని ఆ సెల్ ఫోన్లో వేస్ట్ చేసుకోకుండా మీ దృష్టి అంతా చదువు మీద పెడితే మీరు చాలా చక్కటి పొజిషన్లోకి వెళ్తారని మా అందరి ప్రగాఢ నమ్మకం. మీరు ఎలా వినియోగించుకుంటున్నారు? మనం ఒక పౌరుడిగా లేదా ఒక విద్యార్థినిగా ఉన్నప్పుడు మన మీద చాలా బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతల్ని నేను ఎలా నిర్వర్తిస్తున్నాను? ఒక మంచి విద్యార్థినిగా ఉన్నానా? మంచి విద్యార్థినిగా ఉండడం అంటే ఏంటి? సమయపాలన. ముందు మంచి విద్యార్థినికి ఉండవలసిన లక్షణం ఏంటి? సమయపాలన. ఉపాధ్యాయ దినోత్సవం రోజు మేమందరము కోరుకునేది ఏంటి అంటే, మేము చెప్పే విషయాలను మీరు చక్కగా గ్రహించి చాలా ఉన్నత స్థాయికి వెళ్ళాలని, మేము మిమ్మల్ని ఫ్లయింగ్ కలర్స్లో మంచి పొజిషన్స్లో చూడాలని కోరుకుంటున్నాము. మీ అందరికీ ఆశీస్సులు. అలాగే ఇక్కడ ఉన్న అధ్యాపకులందరికీ మరొక్కసారి Teachers day శుభాకాంక్షలు. Thank you.
టీచర్స్ డే సందర్భంగా ఈరోజు సెకండ్ ఇయర్స్, ఫైనల్ ఇయర్స్ విద్యార్థులందరూ కలిసి టీచర్లందరికీ సన్మానించి కార్యక్రమం జరిపించినందుకు మేమందరం చాలా గర్వపడుతున్నాం. విద్యార్థులందరికీ మా ఆశీస్సులు అందజేస్తున్నాం.
అన్నవరం సత్యవతిదేవి డిగ్రీ కళాశాలలో మేమందరం టీచర్స్గా పనిచేస్తున్నాము. ఈరోజు మా విద్యార్థినులు సెకండ్ ఇయర్ మరియు ఫైనల్ ఇయర్ విద్యార్థులందరూ కలిసి మమ్మల్ని సత్కరించడం జరిగింది. టీచర్స్ డే సందర్భంగా మాకు ఈ సత్కారం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే మా విద్యార్థులందరూ కూడా చాలా క్రమశిక్షణతో మేము ఇక్కడ చెప్పే పాఠాలన్నీ కూడా అభ్యసిస్తూ ఉంటారు. ఈ విధంగా మమ్మల్ని సత్కరించడం అనేది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. అండ్ ఈ విద్యార్థులందరూ కూడా మమ్మల్ని సత్కరించిన విధానాన్ని బట్టి వాళ్ళందరికీ మేము ఆశీస్సులు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో చాలా మంచి స్థానానికి వెళ్ళాలని మేము ఆశపడుచున్నాము. Thank you for celebrating this Teachers Day very much.
నమస్కారం, నా పేరు డి జాస్మిన్. నేను అన్నవరం సత్యవతి డిగ్రీస్ కళాశాల సెకండ్ బీకామ్ జనరల్ చదువుతున్నాను. ఈరోజు టీచర్స్ డే సందర్భంగా మా లెక్చరర్స్ అందరికీ సన్మాన కార్యక్రమం జరిపించాము. ఇలా చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇలాగే చదువుకుని ఉన్నత స్థాయికి వెళ్తామని, మా టీచర్స్కి మా కాలేజ్కి మంచి పేరు తెస్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు గౌతమి. నేను సెకండ్ బీకామ్ జనరల్ చదువుతున్నాను. అన్నవరం సత్యవతి దేవి డిగ్రీ కళాశాలలో నేను విద్యార్థిని. ఈరోజు మా కాలేజ్లో Teachers day celebrations చాలా ఘనంగా జరిపించాము. పీడీ డాక్టర్ ప్రమీలారాణి మేడం గారి చేతుల మీదుగా ఈరోజు టీచర్స్ డే ప్రోగ్రామ్ విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. ఆవిడకి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చెప్తున్న కాలేజ్ లెక్చరర్స్ అందరికీ మేము మంచిగా భవిష్యత్తులో సెట్ అయ్యి మా కాలేజ్కి మంచి పేరు తెస్తాం. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
పేరు కెప్టెన్ డాక్టర్ జి ప్రమీలారాణి. నేను A S D government degree college for women autonomous కాకినాడలో ఫిజికల్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు టీచర్స్ డే సందర్భంగా మా ఎన్సిసి క్యాడెట్స్ టీచర్స్ అందరినీ సన్మానించిన విధానం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మరి ప్రతి సంవత్సరం ఈ టీచర్స్ డేని చాలా ఘనంగా జరు జరుపుకుంటూ ఉంటాము. ఈ విద్యార్థులు తమ యొక్క భవిష్యత్తు కోసం ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. అందులో భాగంగా మా ఎన్సిసి పిల్లలు, మా ఎన్సిసి క్యాడెట్స్ చాలా చక్కగా ప్రతి ఒక్క అధ్యాపకురాల్ని సన్మానించి వారి యొక్క దీవెనలు పొంది ఉన్నారు. మరి ఇంత ఘనంగా ఈ కార్యక్రమం జరిపినందుకు మా అధ్యాపక బృందం అందరి తరపున నేను మా ఎన్సిసి క్యాడెట్స్కి నేను కృతజ్ఞతలు, దీవెనలు అందజేస్తున్నాను. మరి మా ఎన్సిసి క్యాడెట్స్ అలాగే మా కాలేజీ విద్యార్థులను కూడా మంచి భవిష్యత్తును కలిగి ప్రఖ్యాతులను ఉన్నత స్థితికి తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. విద్యార్థులందరికీ అలాగే మా ఎన్సిసి క్యాడెట్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.